కన్న కొడుకులు తల్లిదండ్రులను చిన్నచూపు చూస్తున్న సమాజంలో MPTC పారిశుద్ధ కార్మికులకు పాదపూజ చేసి సన్మానం చేసిన సంఘటన అందరినీ కంటతడి పెట్టించింది. ఎంపీటీసీల ఐదు సంవత్సరాల పదవీకాలం ముగిసిన సందర్భంగా కొండపాక మండలం మర్పడగ గ్రామ పంచాయతీ వద్ద వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలో MPTC పత్తి ఆంజనేయులు పదవీకాలం ముగిసిన సందర్భంగా పారిశుద్ధ కార్మికులకు నూతన వస్త్రాలు అందించి వారి కాళ్లు గడిగి సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్ని సమస్యలు ఎదురైనా ప్రతిక్షణం గ్రామ ప్రజల ఆరోగ్యం కోసం పనిచేసే కార్మికులను సన్మానించుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. తాను పదవిలో ఉన్న ఐదు సంవత్సరాల్లో పారిశుద్ధ కార్మికులు చేసిన సేవ మర్చిపోలేనన్నారు. ఈ సందర్భంగా పారిశుద్ధ కార్మికులు మాట్లాడుతూ ఎంతో మంది ప్రజాప్రతినిధులు ఎన్నుకోబడతారు, పదవీకాలం ముగియగానే వెళ్లిపోతుంటారు, కానీ తమ సేవలను ప్రత్యేకంగా గుర్తించిన పత్తి ఆంజనేయులకు ఎల్లవేళలా రుణపడి ఉంటామన్నారు. ఆయన కుటుంబాన్ని ఆ భగవంతుడు ఎప్పుడు చల్లగా చూడాలని, ఆయన మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీల మండల ఫోరం అధ్యక్షుడు చింతల సాయిబాబా గౌడ్, కాంగ్రెస్ మండల నాయకులు మంచాల కనకరాములు పాల్గొన్నారు.
పత్తి ఆంజనేయులు MPTC గారు మమ్మలను సేవ చేస్తుండ్రని గల్లి గల్లీకి తీసి మోరు చేస్తే ఆయనకు బాధ అనిపించి మమ్మల్ని దగ్గ గ్రామ పంచాయతీ పిలిపించి తాంబాలము ఇత్తడి చెంబు తెచ్చి కొత్త బట్టలు భార్య భర్తలకు బట్టలు తెచ్చి మాకు కాళ్ళు కడిగి దస్తితోటి తూ కాళ్ళు తుడిచి మమ్మల్ని పూలదండ వేసినందుకు మాకు మస్తు బాధ అనిపిస్తుంది. ఆయన ఎప్పటికీ పిల్ల పాపలతోటి ఏ రాజకీయంలో పోయినా ముందు అడుగు వేసి గెలిచి రావాలని మాకు సంతోషంగా ఉంది.